బాహుబలి తిరగ రాస్తాం మళ్ళీ.
బాహుబలి కాదు డార్లింగ్, ఆర్ఆర్ కాదు, ఏ రికార్డ్ అయినా అన్ని రికార్డులు ప్రభాస్ అన్న కాళ్ళ కిందే ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. జూన్ ట్వంటీ సెవెన్ ప్రతి ఒక్క నోరు లేచిన నోరు అన్ని మూసేస్తాడు. June twenty seven Hollywood range లో ఉంది. ఇండియన్ సినిమా కాదు, హాలీవుడ్ మొగుడు దిగాడు. జూన్ ట్వంటీ సెవెన్ గుర్తుపెట్టుకోండి. చాలా బాగున్నాయి. ఒక్కొక్క సీన్ కి మెంటల్ ఎక్కిపోతుంది. జూన్ ట్వంటీ సెవెన్ ప్రతి ఒక్క నోరు మూసుకుపోద్ది. ఇండియన్ సినిమా కాదు, హాలీవుడ్.
ఎక్సలెంట్. కల్కి టూ నైన్ ఎయిట్ టూ అది చాలా ఎక్సలెంట్ ఉంది. ట్రైలర్ ఇంత బాగుందంటే సినిమా అయితే కేక్ అసలు. జై రెబల్ స్టార్. ఎక్సలెంట్ ఉన్నాయి అసలు, చూస్తే తెలుస్తుంది అందరికి.
మా అమ్మాయి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫిర్పి ప్రభాస్ గారికి మంచి రివ్యూ ఇస్తుంది. ఈ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
Thank you.
చాలా బాగుంది, చాలా బాగుంది.
Thank you.
కొత్త వెరైటీగా ఉంది, బాగుంది.
అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి. అసలు ట్రైలరే ఇంత.
ఇండియన్ హాలీవుడ్ రేంజ్
నెక్స్ట్ పుష్ప కానీ ఓజీ కానీ
ఏవి పనికిరావు.
Blockbuster two thousand crores పక్కా అన్న. కమల్ హాసన్ చూపించలేదు. అమితాబ్ బచ్చన్ రూల్ సూపర్ ఉంది, ఎరగదీశాడు, సూపర్ ఉంది. బ్రహ్మానందం గారికి కొంచెం చూపించారు, కామెడీ కదా, జస్ట్ ఇంత ఒక వన్ టూ సెకండ్స్ ఇలా చూపించారు. విజువల్స్ హైలైట్ అన్న, హాలీవుడ్ రేంజ్లో ఉంది మూవీ. పక్కా టూ థౌసండ్ క్రోర్స్ వస్తుంది. హాలీవుడ్ రేంజ్కి వెళ్ళిపోయాడు అన్న ఎప్పుడో, ఓకేనా. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం నిరూపించుకుంటాడు.
రచ్చ రచ్చ ఎక్కిపోయింది కంప్లీట్ గా. నెంబర్ వన్ లుక్స్ బుజ్జి, బుజ్జి అయితే నెంబర్ వన్ అసలు, నెంబర్ వన్ చూపెట్టారు.
ఓవరాల్ గా చాలా బాగుంది, చాలా బాగుంది, వండర్ఫుల్. అన్ని
హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ చేస్తుంది,
ఖచ్చితంగా ఖచ్చితంగా రికార్డ్ బ్రేక్ చేస్తుంది.
సో దీపిక అంటే ప్రభాస్ అన్న ఎంట్రీకి ఎలా ఉండే మరి థియేటర్లో రెస్పాన్స్?
అసలు ఆ ఎంట్రీ గురించి చెప్పనవసరం లేదండి, వండర్ఫుల్.
సంధ్యా థియేటర్లో బాక్సులు మళ్ళీ పగిలిపోతాయి, స్క్రీన్ చిరిగిపోతుంది పక్కా. ఇదైతే
చాలా బాగుందండి. ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే, చూస్తేనే అర్థం అవుద్ది.
నెవర్ బిఫోర్ లుక్స్ అన్న, దేవరానా అది వచ్చినప్పుడు చూసుకుందామన్నా, అదో ఇదో.
ప్రభాస్ అన్న లుక్స్ హైలైట్.
ఏమేం సరిపోవన్నా?
Nag Ashwin mass
super
super trailer short మామూలుగా లేవు అసలు. ఈసారి కొడుతున్నాం కొడుతున్నాం.
హాలీవుడ్ రేంజ్ అన్న, హాలీవుడ్ రేంజ్ అసలు. విజువల్స్ అయితే సూపర్. నాగశ్విన్ అన్న మాత్రం మామూలుగా తెలియదు అన్న. నాగశ్విన్ అన్న సూపర్ అన్న, సూపర్, అసలు మామూలుగా లేదు.
టాలీవుడ్ అన్న, మన హాలీవుడ్.
నాగశ్విన్ అన్న చింపేసిండు. రాజమౌళి సెకండ్, రాజమౌళి సార్ని మించిపోతుంది. తెలిసిందేగా అన్న, సిక్స్ కటౌట్ తెలిసిందేగా అన్న, కటౌట్
అయితే సూపర్ ఉంది, అన్ని లేచిపోతాయి.
సలార్ కన్నా చాలా బాగుంది.
ర్యామ్ బ్రో మొత్తం ర్యామ్ ఇచ్చి పదింగిడు.
మాటలు వస్తలే బ్రో అసలు. ఆ ట్రైలర్ చూసినా మెంటల్ ఎక్కుతుంది ఒక్కొక్కటి ఉందన్న. విఎఫ్ఎక్స్ మాత్రం సూపర్ ఉన్నాయి అండ్ లుక్స్ మాత్రం మస్తున్నాయి. ఇప్పటి నుంచి మన గురించి వేరే వాళ్ళు అందరు అన్న ఇండస్ట్రీలో వాళ్ళు మాట్లాడుకుంటారు, మనం ఇందాం అంతే. బాగుంది బాగుంది. అంటే లోపల సౌండ్ వల్ల మనకి క్యారెక్టరైజేషన్ ఏం అర్థం కాలే. మూవీ రిలీజ్ రోజు చూసుకుందాం. హిట్ కొడుతున్నాం రెండు వేల కోట్లు కంటే.
ఇవన్నీ కాదు బ్రో, బాహుబలి రికార్డులు ఇంతవరకు ఎవరు బద్దలు కొట్టలా. ఇప్పుడు పది పది సంవత్సరాల దాకా ఎవరు బద్దలు టచ్ కూడా అయిపోయారు. ఇప్పుడు కలిగి చేస్తుంది అది. ఆ కలికి ఆయన ఆయన రికార్డు ఆయన రికార్డు బద్దలు కొడతాడు.
ఇండియాలో ఏ సినిమా పనికి రాదు బ్రో.
నెక్స్ట్
నెక్స్ట్ ఇదే ఇంకా కుత్త ర్యామ్.
నెక్స్ట్ ఇదే హాలీవుడ్ హాలీవుడ్ రేంజ్ లో ఉంది సినిమా. హాలీవుడ్
కెమెరా కూడా పనికి రాదు, ఎవడు పనికి రాడు, వీడే.
నాకు నచ్చిన షాట్ లాస్ట్కి ఎండింగ్లో వచ్చే షాట్ పైకి లేస్తాడు.
ఆ బుజ్జితోని బుజ్జి నుంచి పైకి లేస్తుంటాడు, అది బాగుంటది.
ఆ షాట్ అయితే బాగుంది, షాట్ అయితే మస్తు ఉంది. అది మేము అనుకున్నా కంటే ఎక్కువ ఉంది అది. ఇక సినిమా రోజు మొత్తం ఇక పటాకీలు కాల్చి ఇక సెలబ్రేషన్ చేసుకోవాలి రోజు. ఇక మాట్లాడవద్దు ఇక లుక్స్ గురించి అయితే. మనం బాహుబలి ఎట్లా వచ్చినామో సేమ్ అదే లుక్, సేమ్ అదే దింపేసి మొత్తం.
ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న ఎంట్రీకి థియేటర్ లో ఎలా ఉండే రెస్పాన్స్?
తన గూస్ బంప్స్లో వచ్చేసినా మొత్తం ఇట్లా హైలైట్ సూపర్ సూపర్ అన్న. ప్రభాస్ అన్న ఏంటైతే సూపర్ ఉంది, మొత్తం సూపర్ ఉన్నది. బాహు మనం బాహుబలి ఎట్లా వచ్చినామో విజ్
బ్రో, బాహుబలి రికార్డులో బ్రేక్ చేస్తుందంటారా?
చేస్తుంది చేస్తుంది.
పక్కా బ్రేక్ చేస్తుంది అన్న, పక్కా పక్కా బ్రేక్ చేస్తుంది. సూపర్ హిట్ ఒక లెవెల్ ఉంది బీజిఎం సూపర్ అన్న.
ఎలా అనిపించింది అన్న మీకు?
ఆమె యాక్టింగ్ అయినా అంటే యాక్టింగ్ అంటే చూపించింది అలా. ఇక ఆమె లెవెల్ ఇక నెక్స్ట్ సినిమాతో ఇక లెవెల్ వెళ్ళిపోతుంది.
విజయ్ దేవరకొండ కనిపించిండా
సూపర్ అన్న. అదైతే అదే లాస్ట్ షాటే హైలైట్ ఉందన్న, ఎగిరినప్పుడే మస్తుంది.
బ్రో? విజయ్ దేవరకొండ కనిపించిండా? విజయ్ దేవరకొండ
ఇంకేం చెప్పి ఇంకా మొత్తం రివీల్ చేయాలన్న సినిమా ట్రైలర్లో ఏం రివీల్ చేయాలి, మొత్తం అంతా సినిమా రివీల్
ప్రభాస్ అన్ననే.
ప్రభాస్ అమితాబ్ బచ్చన్
మొత్తం ప్రభాస్ అన్న
ఎంట్రీకి ఎలా ఉండే మరి థియేటర్ లో ఎలా ఉండే ప్రభాస్ అన్న ఎంట్రీకి?
సూపర్ ఉండే అన్న. ఇక మా స్క్రీనే కనిపించాలంటే అర్థం చేసుకోరు మీరు, పేపర్తో మొత్తం నిండిపోయిన స్క్రీన్ మొత్తము. బుజ్జి ఎలిమెంట్స్ అయితే సూపర్ ఉందన్న. మొన్న మేము బుజ్జికి వెళ్ళాం కదా, దానికంటే డబల్ ఉంది.
ఏ ఫైవ్ థౌసండ్ కానీ టూ థౌసండ్.
ఫైవ్ థౌసండ్ కానీ దాని డబల్ ఇక దాని డబల్ టెన్ థౌసండ్ ఇక.